హలో చిచ్చా, నమస్తేనే. విషయం ఏంటంటే ఈరోజు మనం ఎక్కడ ఉన్నాము అంటే లుసైల్లో ఇన్లాండ్ అనే ప్లేస్లో అయితే ఉన్నాము. ఇది ఇక్కడ బీచ్ అయితే ఉంది స్మాల్గా అయితే, అంత లోతేం లేదు. తనైతే కింద పడ్డాడు. ఈ పడవ అయితే హెల్ప్ చేయడానికి అయితే వెళ్తుంది. వీకెండ్కి అయితే వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారు, భలే ఎంజాయ్ చేస్తారు కదా. ఫ్రెండ్స్ తోనైతే చాలా ఎంజాయ్ చేస్తారు. అతను కింద పడ్డాడు, అతనికి హెల్ప్ చేయడానికి అయితే ఆ షిప్ అయితే వెళ్తుంది. పడవ, చిన్న పడవ ఉంది కదా అది, ఆ పడవ అయితే హెల్ప్ చేయడానికి వెళ్తుంది. వాళ్ళ ఫ్రెండ్సే ఫస్ట్ అయితే కిందకి వెళ్ళిండు, కింద జారి పడ్డాడు. దాని సైడ్లకు అయితే చూడండి, అవి ఎట్లా సిమ్ కొడుతున్నాయి చూడండి. లేపుకుంటా ఈడైతే మొత్తం లేపుకుంటా నత్తుండు చిచ్చాడు. ఓ చింగ బారు ఉన్నది ఇది చిత్త, చింగ బారు కొంక. ఈ లాంగ్వేజ్ అయితే ఫిలిప్పీన్ లాంగ్వేజ్, మీకు అర్థం కాదు కావచ్చు. వాళ్ళు కొంత భాష అయితే నేర్చుకున్నాను నేను. మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు అబ్బా వీకెండ్కి అయితే. ఇలా అయితే ఎంజాయ్, తనైతే సలాం పెట్టిండు చూడండి, హాయ్ అయితే పెట్టిండు. మ్యూజిక్ పెట్టుకొని ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇలా పడవలు అయితే మనం రెంట్కు అయితే తీసుకోవచ్చు. దాని రెంట్ గురించి అయితే మనకైతే తెలియదు, అది అటు సైడ్ ఉంది కాబట్టి నేనైతే వెళ్ళలేను. ఎందుకంటే నా పక్కనైతే మేడం అయితే వాళ్ళు ఉన్నారు, అందుకే వెళ్ళలేను. నెక్స్ట్ అయితే దీని గురించి మొత్తం క్లారిటీగా అయితే వీడియో అయితే తీస్తాను, మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. మొత్తం ఎంజాయ్ చేస్తారు అబ్బా. మొత్తం వీకెండ్కి అయితే ఎంత మంది ఉన్నారో చూడండి. అంత రెంట్కే ఇవన్నీ. గంటకి ఇంత అని ఒక లిమిట్ ఉంటుంది, ఆ గంటలో మనం రిటర్న్ అయితే ఇచ్చేయాలి. వీళ్ళైతే భలే ఎంజాయ్ చేస్తారు, బైక్ అనుకుంటారు ఏందో కానీ మొత్తం మంచిగా ఎంజాయ్ చేసుకుంటారు వీకెండ్కి. వీళ్ళైతే మ్యూజిక్ పెట్టుకుని అయితే వస్తారు. తన కిందికి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తుండు చూడండి, చూపిస్తా చూడండి. ప్లాన్ అయితే వేస్తుండు, మరి వెళ్తాడా లేదా చూడాలి. ఊ చింగ బారు డిప్పు కొట్టి చూచినావు చూచాడు. ఒకడిని చూసి ఇంకొకడికి జోస్ అయితే మంచిగా నచ్చుతుంది. ఆ లేపిండు కదా, నేను కూడా లేపుతా. ఈడైతే ట్రై అయితే చేస్తుండు. ఆ షిప్ వెనకాలనే, ఆ పడవ వెనకాలనే పోతుండు డిప్పు కొడదామని మంచిగా ఇంకా. కానీ ఏం చేస్తాడో చూడాలి. చిచ్చాడు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా అయితే వీకెండ్కి అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి ఆ బిల్డింగ్ ఉన్నాయి చూసారా, ఆ దువ్వ సైడ్ కూడా వెళ్ళొచ్చు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తూ ఉంటాను. లాస్ట్కి అయితే బెల్ ఐకాన్ అయితే కొట్టడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయి మచ్చా.